మీ ఇల్లు ఎప్పటికీ పటిష్టంగా ఉండాలనుకుంటారా కాన్ లైఫ్ కెమికల్ తో ఇది సాధ్యం ఈ నెంబర్ ను సంప్రదించండి ఇప్పుడు వైఎస్ఆర్ సిపి తరఫున ఎంపీ అభ్యర్థి విజయ్ సాయి రెడ్డి నా మీద మొత్తం దుష్ప్రచారం చేస్తున్నాడు నేను ఆఫ్రికాలో ఉంటానని దుబాయ్ లో ఉంటానని ఇవన్నీ మీకు ఒక్కటి చెప్పాలి నేను ఈరోజు ఉచితంగా స్కూల్ నడిపిస్తున్నా పేద పిల్లకాయలు అది ఉచితం రెండోది దాదాపు నూట యాభై వాటర్ ప్లాంట్లు పెట్టినా నెల్లూరు జిల్లాలో ఈ రోజు కాదు రోజు వచ్చాము పొలిటికల్ థింగ్ ఈ రోజు వచ్చాము రెండు వేల పదిహేడు నుంచి ఈ వాటర్ వాటర్ ప్లాంట్లు నేను నడిపిస్తున్నా ఈ రోజు కూడా నడుస్తున్నాయి నార్మల్ గాని ఆత్మకూరు గాని గానీ కందుకూరులో కూడా ఇచ్చున్నాను ఈ ఎన్ని మనం చేసిన కార్యక్రమాలన్నీ మర్చిపోయి నేను ఎక్కడో ఉన్నాను అంటున్నాడు అతను ఢిల్లీ నుంచి ఊడిపోతాడు ఇక్కడ అది ఒక్కటే మీరు అందరూ గుర్తు మీ ఎవరికి దొరకదు మళ్ళీ ఢిల్లీ ఇది గుర్తు పెట్టుకొని మీరందరూ నేను ఇక్కడ ఉండేవాడిని నేను ప్రజా సేవలో ఉండేవాడిని రెండు వేల పదిహేడు నుంచి వాటర్ కానీ ఇంకోటి నుంచి స్కూల్స్ గానీ రంగాలు దేవుడు దైవ కార్యక్రమాలు గాని ఇటువంటి అన్ని నెల్లూరులో నెల్లూరు జిల్లాలో చాలా కార్యక్రమాల్లో నేను నెల్లూరులో ఉండమంటే బట్టే సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి